కామరేడ్ బాలకృష్ణ కూడా జుహార్లు అర్పిస్తున్నాం కామరేడ్ బాలకృష్ణ జీవితం గురించి కొంత ఇప్పుడిప్పుడే స్నేహితుల ద్వారా తెలుసుకుంటే అతి చిన్న వయసులోనే ఆయన పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే ఉద్యోగం వైపు వెళ్ళినట్టు మనకు తెలుస్తూ ఉన్నది మా దాదాపు ఒక నలభై నలభై సంవత్సరాల కాలం ఆయన ఉద్యోగంలో నలభై సంవత్సరాల కాలం నలభై సంవత్సరాల కాలం అనుకున్న లక్ష్యం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి జీవితాన్ని త్యాగం చేసి ఇప్పుడు ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో బతుకుతామో చస్తమో తెలియని పరిస్థితుల్లో రేపు ప్రారంభవచ్చు ఎల్లుండి ప్రారంభవచ్చు అనుకున్న పరిస్థితుల్లో కూడా ఉద్యమాన్ని వదిలిపెట్టకుండా ఆయన ఎక్కడ రాజీ పడకుండా అంతిమ శ్వాస వరకు కూడా ఒక లక్ష్యం కోసం పోరాడినాడంటే మరి ఆయన త్యాగాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది ఒకటే ఏంటి వాళ్ళు ఏం కోరుకున్నారు అలాంటి వాళ్ళు బాలకృష్ణ లాంటి వాళ్ళు ఏం కోరుకున్నారు ఇలాంటి సమాజాన్ని కోరుకున్నారు అంటే ఒక్కొక్కసారి సమాజం గురించి తలుచుకుంటే ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అనిపిస్తాయి ఇప్పుడున్న సమాజాన్ని మార్చాలని చెప్పేసి మనం అనుకున్నారు మరి ఇప్పుడున్న సమాజం ఎలా ఉంది అంటే మనిషికి లేదు కేవలం డబ్బుకే విలువ ఏ ఉత్పత్తి జరిగినా లాభం కోసమే ఏ ఉత్తి చేసినా లాభం కోసమే ఏ పని కావాలన్నా డబ్బులు కావాలా పోలీస్ స్టేషన్లో పని కావాలన్నా తహసీల్ ఆఫీసులో పని కావాలన్నా గవర్నమెంట్ ఆఫీసులో పని కావాలన్నా పిల్లలకు చదువు మంచి చదువు రావాలన్నా ఆరోగ్యం కావాలన్నా ఏదైనా తప్పే మనిషికి లేదు ఈ మనిషికి లేనటువంటి సమాజంలో దుర్మార్గుడిగా మనిషి తయారవుతున్న ఈ వ్యవస్థ తల్లిదండ్రి పిల్లలకు మధ్య సంబంధం ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి డబ్బులు ఇస్తే తండ్రి మంచోడు ఆస్తిలో భాగం ఇస్తే తల్లి మంచిది ఆస్తిలో భాగం ఇవ్వకపోతే తల్లిని కూడా చూసే సమస్య లేదు తండ్రిని చూసే సమస్య లేదు అన్నదమ్ముల మధ్య పెడుతున్నది ఆస్తి భార్యాభర్తల మధ్య పైసలు పెడుతున్నాయి ప్రేమ లేదు ఒక మానవత్వం లేనటువంటి సమాజానికి ఈ పరిస్థితులు దారితీస్తున్నాయి రెండున్నర ఏళ్ళ పిల్లలు వదిలిపెట్టేసి ఇవాళ ఒక ఆడ మనిషి ప్రియుడితో వెళ్ళిపోయే పరిస్థితులు దారుణమైన పరిస్థితులు రైతుల కోసం కిడ్నీలు పేషెంట్ దగ్గర కిడ్నీలు తీసుకొని అమ్ముకునే పరిస్థితులు డ్రగ్స్ సరఫరా మందుల సరఫరా ఇలాంటి సమాజాన్ని మార్చాలని కోరుకున్నారు బాలకృష్ణ ఇది ఒక దుర్మార్గమైన సమాజం శ్రమ చేసే వాళ్ళకి ఫలితం వస్తలేదు వ్యవసాయం చేసి పంటలు పండిస్తున్నారు వాళ్ళకి ధరలు వస్తారు గిట్టుబాటు ధర వస్తారు వాళ్ళు బతకలేకపోతున్నారు అన్నిట్లలో దోపిడి జరుగుతోంది సమాజంలో చివరకు మంచి పీల్చే గాలి హైదరాబాద్ హైదరాబాద్లో పొల్యూషన్ ఎంత పెరిగిందంటే నార్మల్ స్థాయి కంటే నాగంత ఇక్కడ పొల్యూషన్ ఢిల్లీ లాంటి పట్టణంలో ఎనిమిది అంత ఎక్కువ ఉంది నీకు గాలి కాలుష్యం నీరు కాలుష్యం తినే పదార్థాలు విష విషతుల్యం కల్తీ పాలల్లో కల్తీ పసుపులో కల్తీ నీళ్ళల్లో కల్తీ రాజకీయాల్లో కల్తీ విద్యలో కల్తీ వైద్యంలో కల్తీ ఇలాంటి సమాజాన్ని బాలకృష్ణ గారు మార్చాలనుకున్నారు తల్లి వాళ్ళ తల్లి ఇక్కడ ఉంది కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నారు కానీ నేను చెప్పేది సమాజం ఇంకా వాళ్ళని అర్థం చేసుకోలేదు అది బాధ నాకున్న బాధ ఏంటంటే సమాజం కానీ వాళ్ళ యువతరం కానీ వీళ్ళెవరు ఏంటి ఏం కోరుకుంటున్నారు డబ్బులు కోరుకున్నారా ఆస్తులు కోరుకున్నారా లేకపోతే ఏదైనా పదవులు కోరుకున్నారా లేదా తమ ఆత్మను అమ్ముకునేటటువంటి ఈ రోజున రాజకీయ నాయకులు తమ తమ అమ్ముకుంటున్నారా అది లేని రాజకీయాల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ సభకు మేము ఇట్లా రావడం అనేది జరిగింది సరే వాళ్ళ విధానాలు కరెక్ట్ ఏరియా కరెక్ట్ కాదా అది మంచి పద్ధత మంచి పద్ధతి కాదా ఏ పద్ధతిలో సోషలిస్ట్ డిప్లమో వస్తుంది అనే సబ్జెక్ట్ వేరే కానీ మన త్యాగాలని వాళ్ళ ఆశయాలని వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం అయితే వాళ్ళు త్యాగం చేశారో దాన్ని మటుకు మనం గుర్తించాల్సిన అవసరం ఉంది సమాజం వాళ్ళ పట్ల ఇవాళ మళ్ళీ ఈ సభ నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి మేము ఇక్కడి నుంచి కూడా వాళ్ళు మేము ఆయుధాలు పక్కన పెడతామని చెప్పి చెప్తున్నారు తాత్కాలికంగా విరమిస్తామని చెప్పి చెప్పారు మేము శాంతి చర్చలకు సిద్ధమని చెప్పి చెప్తున్నారు వాళ్ళొక రాజకీయ పార్టీ వాళ్ళకు సిద్ధాంతం ఉన్నది మేము చర్చలకు సిద్ధము అని వాళ్ళు చెప్తున్నారు చర్చలకు సిద్ధమన్న వాళ్ళని చుట్టుముట్టి చంపచ్చా నీ మీద ఆయుధం ప్రయోగించిన వాళ్ళని దారుణం బాలకృష్ణ లాంటి వాళ్ళు ఎక్కడికో వెళ్తూ ఉంటే చుట్టుముట్టి చంపచ్చా ఆయన ఎవరి దాడి చేస్తే అప్పుడు వేరే విషయం శాంతియుతంగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తూ ఉన్నాడు వాళ్ళని చుట్టుముట్టి మీరు చంపే అధికారం ఉన్నదా లేదక్కడో అడవిలో దాక్కున్నారు ఘోహలో దాక్కున్నారు ఒక ఇరవై మంది ఉంటే ఐదు వందల మంది మూడు వందల మంది పోలీసులు మిలిటరీ చుట్టుముట్టి కాల్చే అధికారం ఎన్కౌంటర్ వేరే కానీ చుట్టుముట్టు కాల్చడం వేరే చుట్టుముట్టు కాల్చే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు ఏ పోలీస్ అధికారికి లేదు ఆర్టికల్ ట్వంటీ వన్కి భిన్నంగా ఉంది వ్యతిరేకం ఉంది మానవత్వానికి విరుద్ధమది మంచితరానికి విరుద్ధం సమాజంలో మంచిని కోరుకునే వాళ్ళు వాళ్ళు దొంగలు కాదు దోపిడీదారులు కాదు టెరెస్టులు కాదు కాబట్టి వాళ్ళ అమిత్ షా గారితో రిక్వెస్ట్ చేస్తున్నాం మోడీ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు చర్చలు జరపండి పిలిపించండి మాట్లాడండి మీరు పెట్టే కండిషన్స్ మీరు పెడతారు వాళ్ళు పెట్టే కండిషన్స్ వాళ్ళు పెడతారు వాళ్ళు ఎవరి కోసం అడుగుతున్నారో ఆదివాసుల కోసం వాళ్ళు ఏం అడుగుతారు అడవుల గురించి వాళ్ళు ఏమడుగుతారో చూడండి ప్రజల గురించి వాళ్ళు ఏమని చూడండి కుదిరితే ఒప్పందం కుదుర్తే శాశ్వతంగా సమస్య పరిష్కారం అవుతుంది కానీ దానికి అట్లా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే అమరవీరులకు జోహాలు నడిపిస్తూ బాలకృష్ణ గారికి మరొకసారి నా జోహారు నడిపిస్తూ మన కుటుంబ సభ్యులకు మన తమ్ముడికి మన అన్నకు వాళ్ళందరికీ కూడా నా ప్రగాఢ సారభూతులు తెలియజేస్తూ ధన్యవాదాలు